నెల్లూరు నగరం కపాడిపాలెం యాభై ఒకటో డివిజన్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి Y S R C P Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy ముఖ్య అతిథిగా హాజరయ్యారు. డివిజన్ ప్రజలు, కార్యకర్తలు చంద్రశేఖర్ రెడ్డికి ఘనస్వాగతం పలికారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా Parvathareddy Y S R Congress party city ఇన్ఛార్జిగా, ఎమ్మెల్సీగా అందిస్తున్న సేవలను పలువురు నేతలు కొనియాడారు. యాభై ఒకటో డివిజన్ వైసీపీ ఇన్ఛార్జిగా అరవ సందీప్, డివిజన్ కోఆర్డినేటర్గా ఏ ప్రసాద్ను చంద్రశేఖర్ రెడ్డి ప్రకటించారు. దాంతో డివిజన్ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. అనంతరం పర్వతరెడ్డి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయలేక పదకొండు నెలల్లోనే భారీ ప్రజా వ్యతిరేకతను మూటకట్టుకుందన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు, స్థానిక నేతలు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో యాభై ఒకటో డివిజన్ ఇన్ఛార్జిని ప్రకటించడం కానీ దానికి సంబంధించినటువంటి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి కేవలం పదకొండు నెలలు మాత్రమే అయింది, ఇంకా నాలుగేళ్ళు ఉంది ఎలక్షన్కి. అయినా కూడా ఈరోజు ఇక్కడ ఎలక్షన్స్ అప్పుడు ఏ విధమైతే కోలాహలం ఉంటుందో, లేదా వైఎస్ఆర్సీపీ గెలిచినప్పుడు ఎలాంటి సంతోషంగా సంబరాలు చేసుకునే అవకాశం ఉంటుందో అలాంటి వాతావరణం ఈరోజు యాభై ఒకటో డివిజన్లో కనపడతా ఉంది. నేను మొదటి నుంచి కూడా అనుకుంటాను, యాభై ఒకటో డివిజన్ నెల్లూరు నగరంలో వైఎస్ఆర్సీపీకి ఒక పులివెందుల లాంటిది అనుకుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారన్నా వైఎస్ఆర్సీపీ అన్నా ఆ కమిట్మెంట్ అనేది ప్రతి ఒక్కరిలో కూడా కనపడుతుంది. తప్పకుండా వీరందరికీ కూడా ఆ గౌరవాన్ని ఇవ్వడం కానీ, వీళ్ళకి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా తప్పు పార్టీ నుంచి అంటే ఇటు నగర నియోజకవర్గం కానీ జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ అవసరమైతే వీరికి అండగా నిలబడుకోవడం కూడా జరుగుతుంది. అయితే చిన్న చిన్న కష్టాలు వస్తాయి అపోజిషన్లో ఉన్నప్పుడు, వాటన్నింటికి కూడా వడ్డీ ఈరోజు సామాన్య కార్యకర్త నాయకుడు ముందుకు రావడం కూడా జరిగింది. ప్రతిపక్షంలో ఎవరైతే ఈరోజు కష్టపడి పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారో వారందరినీ గుండెల్లో పెట్టుకో చూసుకోవడం కూడా జరుగుతుంది. రేపొద్దున నాయకులు చాలామంది వస్తారు ఎలక్షన్స్కి ముందు, కానీ ఈరోజు ఎవరైతే కష్టపడుతూ ఉన్నారో, ఈరోజు పార్టీ కోసం ఎవరైతే నిలబడ్డారో వారందరికీ కూడా ఒక మంచి గౌరవం కానీ, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వారందరికీ కూడా సముచితమైనటువంటి స్థానం ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈరోజు మనం ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి అధికారంలో ఉన్న వాళ్ళు మన వాళ్ళని కొంతమందిని ఇబ్బంది పెడతా ఉన్నారు, అది చూస్తూ ఉన్నాం. వాటికి సంబంధించి కొంత ఫైట్ చేయగలుగుతా ఉన్నాం, అయినప్పటికీ కొన్ని చేయలేకపోతా ఉన్నాం. ఆ చేయలేని వాళ్ళని కూడా ఈరోజు ఎవరెవరైతే ఇబ్బంది పడినారో వారందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో కూడా చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా వారందరికీ ఆ కాంపెన్సేషన్స్ వచ్చేలాగా చేయడం కూడా జరుగుతుంది. చిన్న చిన్న కష్టాలను మనం అనుభవించినప్పుడే రేపొద్దున మనం సుఖాన్ని చూడగలిగినప్పుడు ఆ సుఖంలో ఆనందం కలుగుతుంది, ఆ సుఖానికి ఒక గౌరవం కూడా ఉంటుంది. కష్టపడినారు ఆ రోజు, ఈరోజు వీళ్ళు సంతోషంగా ఉన్నారు అంటే తప్పకుండా గౌరవం, నమ్మకం ప్రజల్లో కూడా ఉంటుంది. కాబట్టి అందరికీ కూడా చెప్పడం కూడా జరిగింది, ఈరోజు చిన్న చిన్న కష్టాలు వచ్చినా బరాయిద్దాం, ఫైట్ చేద్దాం, రాటు తేల్దాం, రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా అందరికీ గౌరవం ఉండేలాగా చూడడం జరుగుతుందని కూడా తెలియజేయడం జరిగింది.
ఈరోజు మన యాభై ఒకటో డివిజన్ ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన మా ఎమ్మెల్సీ గారు వాళ్ళకి ఎమ్మెల్సీ గారికి కృతజ్ఞతలు. అలాగే ఇక్కడున్న ప్రతి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకి, కార్పొరేటర్లకి, ఇన్ఛార్జీలకి, మరి యాభై ఒకటో డివిజన్ ప్రజలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇక ఈ మా యాభై ఒకటో డివిజన్లో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మేము ఇక ముందుండి ప్రతిదీ నా మీద పెట్టిన బాధ్యతకు ఇన్ఛార్జ్గా పెట్టిన మా నా నాకు ఇన్ఛార్జ్ ఇచ్చి సార్ నాకు ఇచ్చిన ఈ బాధ్యతని సక్రమంగా చేసి ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
స్వాగతం సుస్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం మరియు అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాలు మే నెల పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు నెల్లూరు స్టోన్ హౌస్పేట ఎస్బీఎస్ కళ్యాణ మండపం నందు అత్యంత వైభవంగా జరుగును. ఈ కార్యక్రమానికి గౌరవ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు, శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు గౌరవ కలెక్టర్ శ్రీ ఆనంద్ గారు, ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా మరియు అతిథులుగా ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు ప్రభుత్వ సంస్థల చైర్మన్లు విచ్చేయు శుభవేళ. స్వాగతం సుస్వాగతం. కావున తామెల్లరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు Dundi Rakesh, Andhra Pradesh Aryavysya welfare and development corporation chairman. Programme organisers Segu Shanmukharao, Kota Gurubrahmam మరియు ఆర్యవైశ్య మిత్రమండలి.
Hi Nellore, please subscribe to N three T V.